హాయ్ ఫ్రెండ్స్, నా పేరు Shyam, మీరు చూస్తున్నది shreyasinfotesh. So friends, Telangana model school కి సంబంధించి 6th class నుంచి 10th class వరకు రీసెంట్ గా గత 6th January నాడు ఆన్లైన్ అప్లికేషన్ కి సంబంధించి Notification వెలువడింది. దీనికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ వీడియో డిస్క్రిప్షన్ లో ఉంది, మీరు చెక్ చేసుకోవచ్చు. సో ఇవాటి ఈ వీడియోలో ఆన్లైన్ లో ఒక అప్లికేషన్ కి సంబంధించి ఎలా అప్లై చేయాలో లైవ్ లో ఒక స్టూడెంట్ ది చేసి చూపించబోతున్నాను. ఇప్పటికీ మీలో ఇంకా ఎవరన్నా అప్లై చేయని వారు ఉంటే అప్లికేషన్ చివరి తేదీ వచ్చేసి February 28 వరకు మాత్రమే ఉంది. కాబట్టి ఈ వీడియో ద్వారా మీరు మీ మొబైల్లోనే అప్లై చేసుకోవచ్చు. సో ఓవరాల్ గా అప్లై చేయడానికి కావాల్సిన డాక్యుమెంట్స్ వచ్చేసి కేవలం ఆధార్ కార్డ్ అండ్ పాస్పోర్ట్ ఫోటోతో కింద క్యాండిడేట్ సిగ్నేచర్ మాత్రమే. అలాగే ఎగ్జామ్ ఫీజు వచ్చేసి 125 రూపీస్ ఉంటుంది. ఇది ఆన్లైన్ లో పే చేయాల్సి ఉంటుంది. ఇక అప్లై చేయడానికి మీ మొబైల్లో లేదా పీసీలో క్రోమ్ బ్రౌజర్ ని ఓపెన్ చేసి సెర్చ్ లో Telangana Model School అని టైప్ చేసి ఫస్ట్ ఆప్షన్ ని సెలెక్ట్ చేయండి. దీని డైరెక్ట్ లింక్ వీడియో డిస్క్రిప్షన్ లో ఉంది, అక్కడ నుంచి మీరు డైరెక్ట్ గా ఓపెన్ చేసుకోవచ్చు. సో ఓపెన్ చేశాక ఇందులో 6th class కి సంబంధించి సపరేట్ సెక్షన్ ఉంటుంది. అలాగే 7th to 10th వరకు సపరేట్ సెక్షన్ ఉంటుంది. సో ఇప్పుడు నేను 7th class సంబంధించి అప్లై చేసి చూపించబోతున్నాను. సో ఫస్ట్ ఇప్పుడు ఆన్లైన్ పేమెంట్ ని సెలెక్ట్ చేయండి. తర్వాత ఇక్కడ న్యూ విండోలో మీరు ఏ తరగతి అప్లై చేయాలనుకుంటున్నారో సెలెక్ట్ చేయండి. దాని కింద ఆధార్ ప్రకారం స్టూడెంట్ నేమ్ ఎంటర్ చేయండి. కింద జెండర్ ని సెలెక్ట్ చేసుకొని handicap status yes or no ని సెలెక్ట్ చేయండి. దాని కింద మీ క్యాస్ట్ ని సెలెక్ట్ చేయండి. దాని కింద student date of birth enter చేయండి. దాని కింద పేరెంట్స్ మొబైల్ నంబర్ ఎంటర్ చేయండి. తర్వాత కింద మీ స్టేట్ తెలంగాణ అయితే ఎస్ లేదా నోని సెలెక్ట్ చేయండి. తర్వాత కింద క్యాప్చా ఎంటర్ చేసి ఇక్కడ టిక్ పెట్టి ప్రొసీడ్ ని సెలెక్ట్ చేయండి. ఇప్పుడు ఈ ప్రివ్యూ స్క్రీన్ లో ఒకసారి డీటెయిల్స్ చెక్ చేసుకొని సబ్మిట్ చేయండి. ఇప్పుడు పేమెంట్ గేట్వే లో అన్నిటికన్నా ఈజియెస్ట్ మెథడ్ ఇక్కడ ఉన్న క్యూఆర్ కోడ్ ని సెలెక్ట్ చేసుకొని ఇక్కడ భీమ్ యూపీఐ ని సెలెక్ట్ చేయండి. తర్వాత ఇక్కడ మేక్ పేమెంట్ ని సెలెక్ట్ చేస్తే క్యూఆర్ స్కాన్ కనిపిస్తుంది. సో సింపుల్ గా మీ వేరే మొబైల్ తో స్కాన్ చేసి ఎనీ యూపీఐ యాప్ తో పే చేయండి. సో వన్స్ పేమెంట్ రిసీవ్ అవగానే ఇక్కడ స్క్రీన్ పై ఆటోమేటిక్ గా రీడైరెక్ట్ అయి కన్ఫర్మ్ అయిపోతుంది. ఇప్పుడు ఈ నంబర్ ని స్క్రీన్ షాట్ తీసి పెట్టుకొని విండోని క్లోజ్ చేసేయండి. తర్వాత ఇప్పుడు మళ్ళీ హోమ్ స్క్రీన్ కి వెళ్ళి ఇక్కడ ఆన్లైన్ అప్లికేషన్ ని సెలెక్ట్ చేయండి. ఇప్పుడు ఈ విండోలో ఫస్ట్ కాలం లో స్క్రీన్ షాట్ తీసి ఉన్న నంబర్ ని ఇక్కడ ఎంటర్ చేయండి. దాని కింద డేట్ ఆఫ్ పేమెంట్ ని సెలెక్ట్ చేయండి. అలాగే దాని కింద స్టూడెంట్ డేట్ ఆఫ్ బర్త్ ని సెలెక్ట్ చేయండి. ఇప్పుడు దాని కింద మీ పాప లేదా బాబు ఫోటో కింద సైన్ ని స్నాప్ తీసి ఇక్కడ అప్లోడ్ చేయండి. తర్వాత కింద చెక్ పెట్టి క్యాప్చా ఎంటర్ చేసి నెక్స్ట్ ని సెలెక్ట్ చేయండి. ఇప్పుడు ఈ విండోలో పైన స్టూడెంట్ సర్ నేమ్ ఎంటర్ చేసి కింద ఫాదర్ నేమ్ ని ఎంటర్ చేయండి. అలాగే కింద మదర్ నేమ్ ని ఎంటర్ చేయండి. తర్వాత కింద మీ కంప్లీట్ ప్రెజెంట్ అడ్రస్ ని ఎంటర్ చేయండి. తర్వాత కింద 4 కాలంలో మీ native and present district and mandal ని సెలెక్ట్ చేయండి. తర్వాత కింద పిన్ కోడ్ ఎంటర్ చేసి దాని కింద సబ్ క్యాస్ట్ అంటే మీరేంటోలో ఎంటర్ చేయండి. తర్వాత కింద మీ బాబు లేదా పాప పుట్టుమచ్చల తాలూకు ఏమన్నా 2 ఆప్షన్స్ లో ఎంటర్ చేయండి. అలాగే కింద స్క్రోల్ చేసి ఇక్కడ మీ స్టూడెంట్ యొక్క 5th class తాలూకు చదివిన ఇయర్ అండ్ మీడియం, డిస్టిక్ మరియు మండల్, అలాగే చదివిన స్కూల్ ని present and past wise select చేయండి. తర్వాత అలాగే సేమ్ కింద 6th class కి సంబంధించి కూడా ఇయర్, మండల్, డిస్టిక్ అండ్ అలాగే స్కూల్ కి సంబంధించి present and past wise select చేయండి. తర్వాత కింద ప్రస్తుతం మీరు అప్లై చేయబోయే డిస్టిక్ ని సెలెక్ట్ చేసి కింద నియరెస్ట్ మండల్ ని సెలెక్ట్ చేయండి. తర్వాత ఇక ఫైనల్ గా ఆ మండలం అండర్ లో వచ్చే ఏదన్నా ఒక స్కూల్ ని సెలెక్ట్ చేసుకొని ఇక్కడ టిక్ పెట్టి ప్రివ్యూ ని సెలెక్ట్ చేయండి. ఇప్పుడు ఫైనల్ గా ఒకసారి మీరు ఫిల్ చేసిన అప్లికేషన్ ని ఒకసారి క్లియర్ గా చెక్ చేసుకొని సబ్మిట్ చేసేయండి. తర్వాత ఫైనల్ గా జనరేట్ అయిన అప్లికేషన్ ఇక్కడ కనిపిస్తుంది, డౌన్లోడ్ చేసుకొని పెట్టుకోండి. సో దీని ఎగ్జామ్ వచ్చేసి ఏప్రిల్ 13న నిర్వహించడం జరుగుతుంది. హాల్ టికెట్ అప్పుడే డౌన్లోడ్ చేసుకోవచ్చు. సో ఈ వీడియోలో మీకు ఏమైనా డౌట్ ఉంటే నా కింద కమెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం వీడియోని లైక్ చేసి మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను. జై హింద్.